ఎన్నికలు సమీపిస్తున్నాయి ఎన్నికలు సమీపిస్తున్నాయి ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదాలు ఉద్యమాలు అయితే మొదలయ్యాయి అని చెప్పేసి చెప్పాలి. దాదాపుగా కనుక చూస్తే ప్రత్యేక హోదా కోసం సాధన సమితి మరలా ఉద్యమాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. ఈ తెరపైకి తీసుకొచ్చే క్రమంలో చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి మళ్ళీ హోదా ఉద్యమం?
మళ్ళీ కాదండి, నిరంతరం సాగుతుంది. ఇరవై ఆరు జిల్లాల ధర్నాలు, సమరయాత్రలు, చైతన్య యాత్రలు ఇచ్చాపురం హిందూపురం కూడా సాగింది. మేజర్ మీడియా కొంచెం చూపించకపోయి ఉండొచ్చు, కానీ ఉద్యమం మాత్రం ఖచ్చితంగా ప్రజల గుండెలో ఉంది. ఒకటే చెప్తున్నానండి, ఇవాళ అన్నలను చెల్లెళ్ళు, చెల్లెళ్ళు అన్నలు, లేకపోతే భార్య మరదలను బావగారు, ఇవన్నీ తిడతాలు కాదండి సమాజానికి కావాల్సింది. ఇవాళ కావాల్సింది భావితరాల భవిష్యత్తు బాగుంటారు మాత్రం విభజన హామీలు కానీ రాయితీలు కానీ ఖచ్చితంగా రావాలి. విశాఖ ఉక్కు నిలుపుకోవాలి. అది ఏ పార్టీ అయితే వాళ్ళ ఎన్నికల్లో అది మాట్లాడదో తుక్కు తుక్కుగా ఓడించమని చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ ద్రోహులు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ భావితరాల గురించి కాకుండా బూతుల గురించి మాట్లాడే పార్టీలు మనుషులు కాదండి. అందువలన ఖచ్చితంగా వాళ్ళ మేము చేసే ఉద్యమాన్ని సిపిఐ కానీ, సిపిఎం కానీ, కాంగ్రెస్ కానీ, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, జయభారత్ నేషనల్ పార్టీ, అన్ని పార్టీలు రాష్ట్రంలో బాగుకోరి అందరూ కూడా మద్దతిస్తున్నారు. ఢిల్లీలో ఖచ్చితంగా ఏడు ఎనిమిది తొమ్మిది దగ్గర ఆఖరి సమావేశాలు నరేంద్ర మోడీ గారు ప్రస్తుత ప్రభుత్వం జరుగుతున్నాయి. అప్పుడు ఖచ్చితంగా నిలదీస్తాం. ఈ బడ్జెట్ రాబోతుంది. బడ్జెట్లో కూడా ద్రోహం జరిగితే, సిగ్గు ఉంటే, లజ్జ ఉంటే, ఏ పార్టీలు అయితే నిలదీయలేదో వాళ్ళు ఆ పార్టీకి చెప్తున్నానండి బద్దులే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ మాత్రం ద్రోహులే ఉంటారు.
అంటే తెలుగుదేశం కావచ్చు, బీ లేకపోతే వైసీపీ కావచ్చు, అందరూ బీజేపీకే మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరని అంటారా?
తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పుడు అండి, ఒకళ్ళిద్దరు కూడా మేము ప్రత్యేక హోదా మొదలుపెట్టినప్పుడు కొంతమంది ప్రొఫెసర్లు, విద్యార్థులు ఉన్నారు. రాష్ట్రాలు తలకింద మీరు చూశారు, ఎంతో కొంత సాధించుకున్నాం. ఓ ఒక రాష్ట్రాన్ని ఇద్దరు ఎంపీలు, ఒక ఒకళ్ళొకళ్ళు పడిన ఎంపీలు ఇటు తిరిగి ఉంటే అటు తిరిగి ఉండేవారు. ఎవరు జీశాంతి గారు వెళ్ళదు. వాళ్ళు సాధించుకున్నప్పుడు వాళ్ళు సాధించుకున్నప్పుడు భావితరాల ఆకాంక్షగా ఉన్న దీన్ని మాత్రం సాధించుకోలేమండి. చిత్తశుద్ధి కావాలి. వచ్చే ఎన్నికల్లో ప్రజలు నెగ్గుతారు నెగ్గుతారు ఆలోచించద్దు. ద్రోహులకు ఓటేయద్దండి, దొంగలకు ఓటేయద్దు. ఆత్మగౌరవం, మేము ఆంధ్రప్రదేశ్ హక్కులు ఆత్మగౌరవం కోసం దీక్ష ఉన్న వాళ్ళకి ఓటేయండి. ఖచ్చితంగా చెప్తాను, ఎన్ని ఓట్లు వచ్చినాయి కాదు, బుద్ధి చెప్పాలి వాళ్ళకి. ఢిల్లీ పాదుషాల దగ్గర తలకాయ తాకట్టు పెడుతున్న ఆంధ్రలో తెలుగు జాతి ఆత్మగౌరవం తాకట్టు పెడుతున్న మాత్రం దయచేసి వాళ్ళని ఓడించండి చెప్తాను.
అంటే మోసం చేసిన కాంగ్రెస్ మళ్ళీ హోదా అంటుంది, ఎంతవరకు నమ్మొచ్చు?
కాంగ్రెస్ పార్టీని నమ్మి మోసపోయాం. ఉత్తర భారత చేత నమ్మించి మోసం చేసింది. రాహుల్ గాంధీ గారు తన కళ్ళలో నిజాయితీ కనపడిందండి. తన వాళ్ళ అధికారం కేంద్రంలో వస్తే చేస్తామని, కానీ వాళ్ళ చిత్తశుద్ధితో దీన్ని చేయాలని కోరుతున్నాం. ఒక ఏదో స్కోర్ సెటిల్ చేసుకోవడానికి అని కాకుండా కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా కేంద్రంలో వాళ్ళు ప్రతిపక్ష పార్టీగా ఉండి హామీ ఇచ్చారు కదా, అంటే వాళ్ళ అధికారంలోకి వస్తే నూటికి నూరు శాతం ప్రత్యేక హోదా హామీ సాధన ఉంది. వాళ్ళు అవచ్చు, సంవత్సరం రావచ్చు, రెండు సంవత్సరాలు అవుతుంది ఖచ్చితంగా. కానీ వాళ్ళు ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చిత్తశుద్ధితో చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.